Hi, hello, welcome to show time. Tollywood director gopichand malineni Bollywood లో చేస్తున్న తొలి సినిమా జాట్. సన్నీ డియోల్ ప్రధాన పాత్రలో రూపొందుతున్న ఈ యాక్షన్ కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ మంచి అంచనాలు ఉన్నాయి. టాలీవుడ్ కంటెంట్ తో నార్త్ ఇండియన్ ప్రేక్షకులను మెప్పించడంలో పుష్ప, జవాన్ లాంటి సినిమాలు విజయం సాధించిన తరుణంలో గోపీచంద్ కూడా అదే ఫార్ములాను ఫాలో అవుతున్నారు. జాట్ ప్రమోషన్స్ ఇప్పటికే మంచి బజ్ క్రియేట్ చేశాయి. Sunny Deol energy, Gopichand making style తో ఈ సినిమా బాలీవుడ్ ప్రేక్షకులను ఆకట్టుకునే అవకాశం ఉంది. Gopi mark mass action touch Bollywood ప్రేక్షకులకు కొత్తగా అనిపించనుంది. టాలీవుడ్ మేకర్స్ ఇప్పుడిప్పుడే బాలీవుడ్ మార్కెట్లో తమ మార్కు చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో గోపీచంద్ బాలీవుడ్ లో పట్టు సాధించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. gopichand malineni గతంలో తెలుగులో ఎన్టీఆర్, రవితేజ, బాలకృష్ణ లాంటి స్టార్స్ తో హిట్లు అందుకున్నారు. కానీ టాలీవుడ్ ట్రెండ్ మారుతుండటంతో గోపి సినిమాలకు ఇక్కడ హీరోలు అంతగా కనెక్ట్ కావడం లేదు. కానీ అదే కథలు బాలీవుడ్ లో కొత్తగానే అనిపిస్తుండటంతో జాట్ వంటి ప్రాజెక్టు ద్వారా తన టాలెంట్ చూపించేందుకు గోపికి ఇది చక్కటి అవకాశం. ఉత్తరాది హీరోలకు గోపి మార్క్ యాక్షన్ బాగా కనెక్ట్ అవుతుందని ఇన్సైడ్ టాక్. ఇక జాట్ ఏప్రిల్లో రిలీజ్ కానుంది. ఈ సినిమా సక్సెస్ అయితే gopichand malineni కెరీర్లో టర్నింగ్ పాయింట్ అవుతుంది. బాలీవుడ్ లో టైర్ 2 హీరోలంతా ఆయనతో పనిచేయడానికి ముందుకు వస్తారని అంచనా. అలాగే మైత్రి మూవీ మేకర్స్ కూడా కొంతమంది బాలీవుడ్ హీరోలను లైన్ లో పెట్టే ప్రయత్నం చేస్తుంది. అందులో సల్మాన్ ఖాన్, అక్షయ్ కుమార్, అజయ్ దేవ్గన్ కూడా ఉన్నారు. ఒకవేళ జాట్ హిట్ అయితే ఎవరో ఒకరితో సినిమా చేసే ఛాన్స్ రావచ్చు. టాలీవుడ్ మేకర్స్ బాలీవుడ్ మేకర్స్ కంటే మెరుగ్గా కమర్షియల్ సినిమాలు డెలివర్ చేస్తున్నారని బాలీవుడ్ ప్రముఖులు కూడా చెబుతున్నారు. గోపి పట్ల కూడా అదే నమ్మకం బాలీవుడ్ లో ఉంది. మరి గోపీచంద్ ఎలాంటి హిట్ అందుకుంటాడో చూడాలి. సో ఇదండి ఇవాల్టి షో టైం. మరో షో టైంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి 1TV.